ప్రభు పేరట వందనాలండి. ఈ దినము వాగ్దానం చూద్దాము. కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతుకు దినములు బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రాణమా యెహోవాను స్తుతించెదను అని మాట్లాడుతున్నాడండి. నా ప్రాణమా యెహోవాను స్తుతించెదము. అవునండి, ఈ ప్రాణము దేవుడు పెట్టిన దీపము. ఈ ప్రాణము యెహోవా పెట్టిన దీపము. ఈ దీపం ఉన్నంత కాలము దేవుని స్తుతించాలి. ఎందుకంటే మనం బ్రతుకుచున్నామంటే కేవలము ఆయన కృపను బట్టి మనం బ్రతుకుచున్నాం. మరి దేనిని బట్టి కాదు, మన బలమును బట్టి కాదు, మన ధనమును బట్టి కాదు, మనకున్న ఆరోగ్యమును బట్టి కాదు, కానీ కేవలము ఆయన కృపను బట్టి మనం బ్రతుకుచున్నాం. ఎందుకంటే మన బలము క్షణం మాత్రమే, మన ఆయుష్ నీటి మీద బుడగ వంటిది. కాబట్టి ఇక్కడ మాట చూసినట్లయితే 146వ కీర్తనలో చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను స్తుతించును, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నా జీవితకాలమంతా, నిజమండి. ఎందుకంటే మనం జీవించుచున్నది ఆయన కొరకే కాబట్టి మన జీవించే కాలమంతా కూడా ఆయన స్తుతిస్తూ గనపరచాలి. ఒక మాట చూద్దామా? చూడండి, ఈరోజు జపాన్లో భయంకరమైన సునామీలు, భయంకరమైన భూకంపాలు జరుగుతున్నాయి. ఈ ప్రాణమిచ్చిన దేవుణ్ణి మనం ఏం చేయాలి తెలుసండి? కొనియాడాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఆయన మనం ఘనపరిచినట్లయితే, ఆయన మనం స్తుతించినట్లయితే ఈ ప్రాణము జీవించు కాలమంతా కూడా నెమ్మదిగా ఉంటుందండి. ఒకవేళ కష్టము, బాధ, వ్యాధి, దుఃఖము కలిగినను వాటి నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. కానీ మనము చాలాసార్లు ఏమనుకుంటాం తెలుసండి? నా డబ్బు వలన, నా బలం వలన నేను జీవిస్తున్నాను. కానీ మీ బలము, మీ డబ్బు కాదండి. ఇది దేవుడిచ్చిన కృపను బట్టి మీరు నేను ఈరోజు వరకు సజీవంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. అవునండి, నేను బ్రతుకు కాలమంతయు కూడా నేను నా దేవుని స్తుతించాలి, ఘనపరచాలి. మన దేవుడు ఈ సృష్టికర్త ఎవరన్నది నిజముగా మనం తెలుసుకోవాలండి. చాలామంది వారు దేవుణ్ణి సృష్టికర్తని తెలుసుకోకుండా వారి అజ్ఞానంలో వారు వేరు వేరుగా మసులుచున్నారు. కాబట్టి సృష్టికర్త ఎవరన్నా తెలుసుకుని మనం జ్ఞానంతో ఆలోచన చేసినట్లయితే, సృష్టికర్తను మనం స్తుతించినట్లయితే, సృష్టికర్తను మనం ఘనపరిచినట్లయితే మన బ్రతుకు కాలం అంతా కూడా చాలా నెమ్మదిగా సంతోషంగా ఉంటాం. కాబట్టి ఈ కొద్దిగా మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, నీకు వందనములు స్తోత్రాలు నాయనా. ఇంతవరకు నీ కృపను బట్టి, మీ దయను బట్టి, నీ ప్రేమను బట్టి మేము జీవించుచున్నాం యేసయ్యా. ఇదిగో తండ్రి, ఈ రోజు వరకు మేము సజీవంగా ఉన్నామంటే కేవలం మీ కృపనైనా, మీ దయ, ఇంతకంటే ఏమీ లేదయ్యా. మా బలము కాదయ్యా, మా ధనము కాదయ్యా, సమస్తము మీరేనయ్యా మమ్మల్ని బ్రతికిస్తున్నారు. కాబట్టి ప్రభా, ఈ మాట విన్న ప్రతి వ్యక్తిని మీరు మార్చండి అయ్యా, ప్రతి వ్యక్తిని మీరు దీవించండి అయ్యా, ప్రతి వ్యక్తికి మీ రక్షణ దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకోమని యేసుక్రీస్తు వారి నామములో మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.